ఇవాళ సరళీకృత విధానాల పేరుతోటి రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఎవడు ఎక్కడైనా బతకొచ్చు, ఏ వ్యాపారాలైనా చేయొచ్చు అంటా ఉన్నారు. వ్యాపారాలు మాత్రమే చేయాలా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అధికారం కూడా, ఇక్కడ ఉన్నటువంటి ఈ పదవులను కూడా వాళ్ళు అలంకరించి, ఇక్కడ ఉన్నటువంటి అధికారాలు కూడా వాళ్ళు అలంకరించే విధంగా మరి వాళ్ళకు కూడా నామినేటెడ్ పోస్టులు అన్నీ కూడా ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టులు ఇచ్చి వాళ్ళని మున్సిపల్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో ఉన్నంత వరకు వాళ్ళ పదవులు కూడా మరి ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లుగా, కౌన్సిలర్లుగా, సర్పంచులుగా, మరి అవసరం అనుకుంటే వాళ్ళకు ఏమంటారు కోఆప్షన్ మెంబర్లుగా కూడా మరి ఇచ్చుకొని మరి మీ ప్రభుత్వాలలో కూడా వాళ్ళను భాగస్వాములు చేయండి. మరి వాటికి మాత్రం వాళ్ళు పనికిరారు. మా పేదోళ్ళ పొట్టలు కొట్టి ఈ ప్రభుత్వానికి బినామీలుగా ఉండటానికి మాత్రమే వాళ్ళు పనికొస్తారు కాబట్టి వాళ్ళని పెంచి పోషిస్తూ ఉన్నారు. మండు టెండల్లో కూర్చొని అలా అలమటిస్తూ ఉన్నారు. ఒకవైపున వృత్తిని వదులుకొని రోజు రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు ఇవాళ పూట గడవని పరిస్థితిలో అటు కడుపుకు ఆయన తిండి లేక ఇంట్లో పూటలు గడవక సగం మాడినటువంటి కడుపులతోటి ఈ మండు టెండలో ఆయంత మార్చుకుంటూ ఇవాళ ఎండలో కూర్చుంటున్నా కానీ ఈ ప్రభుత్వాలు మాత్రం పట్టించుకోలేనటువంటి దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరవాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా రోజు ఒక వినూతనమైనటువంటి కార్యక్రమాలతో ఇక్కడ దీక్షలు చేపడతా ఉన్నారు. ఒకరోజు వారి ఈ కుటుంబ సమేతంగా ఈ యొక్క మహిళా మనులందరినీ కూడా కూర్చోబెట్టి ఇక్కడ దీక్షలో కూర్చోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నాకు తెలిసి ఇప్పటి వరకు స్వర్ణకారులు మహిళలు కూడా వచ్చి వారి యొక్క కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి, మా పరిస్థితులు దీనంగా ఉన్నాయని మహిళలు కూడా కూర్చొని నిరసన తెలియజేసినటువంటిది నాకు తెలిసి మొట్టమొదటిగా ఈ ముస్తాబాద్ మాత్రమే అనుకుంటా. ఎందుకంటే ఇవాళ మహిళలు కూడా వచ్చి కూర్చున్నాయి, మా పరిస్థితులు మా కుటుంబ పరిస్థితులు బాగాలేవని చెప్తా ఉన్నాయి. ఓ పక్కన మరి ప్రభుత్వం ఇంత చెప్తుంది, ఈ పేదల కోసమే ఈ ప్రజా ప్రభుత్వం అని చెప్తా ఉంది, మరి మా చెవులో పూలు పెడుతుందా, మరి 10 రోజుల నుంచి 9 రోజుల నుంచి ఏం చేస్తుందని చెవులో పూలు పెట్టుకొని కూడా నిరసన తెలియజేసినా కానీ మరి వాళ్ళ దృష్టికి బోధలేదు. మరి వాళ్ళు ఏమనుకుంటుర్రు, కళ్ళకు ఒక బ్లూ రంగుతోటి రిబ్బన్లు కట్టుకొని మరి కళ్ళు కనబడతలేవా అయ్యా, ఒక్కసారి మీ కళ్ళకు మైకం కమ్మిందా, మరి ఈ ఎండకి ఏమన్నా మైకం కమ్మి మమ్మల్ని చూస్తలేరా, దయచేసి ఒకసారి కళ్ళు తెరిచి చూడండి అయ్యా అని రిబ్బన్లు కట్టుకొని కూడా ఇక్కడ నిరసన తెలియజేసినా కానీ మరి ఆ ప్రభుత్వం మరి ఇంకా ఎందుకు, అరే చెప్పకనే మేము ఎన్నో చెప్తా ఉన్నాం అంటే రోడ్ల మీద పడి ధ్వంసాలు విధ్వంసాలు చేస్తేనే మరి మీ కళ్ళకు కనబడుతుందా, ఈ నిరసన ఇట్లా చేస్తే కనబడతలేదా, మరి ఇంకా ఏ విధంగా తెలియజేయాలి మీకు? మేము ఇవాళ ఈ సభాపూర్వకంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, సంధి కుదురుతుందా కుదరదా? ఈ 11 రోజుల నుంచి మేము చేసి ఎన్ని రకాలుగా మీ దృష్టికి ఒక సంధి మార్గంలో తీసుకొస్తున్నాం, శాంతియుతంగా తీసుకొస్తున్నాం. అయ్యా దయచేసి మరి పిలిపించి మరి ఎవరైనా ముందుకొచ్చి సంధి కుదుర్చుకొని మరి ఆ రాజస్థాన్ మార్వాడి వాడిని తరిమి కొడతారేమో అని మేము చూస్తా ఉన్నాం. లేదంటే మాత్రం ఇక కలెక్టరేట్ ముట్టడీలు కానివ్వండి, మీ ప్రజాభవన్ కూడా ముట్టడిచ్చేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మేము సన్నాహాలు తయారు చేస్తా ఉన్నాం. సందిగ్ధంలో పడేటట్టు ఈ ప్రభుత్వాన్ని సందిగ్ధంలో పడేటట్టు చేయడానికి కూడా మేము ముందున్నాం. 10 మంది లేరు ఈ మండలంలో, 20 మంది లేరు అనుకుంటుర్రు. ఇవాళ ఈ మండలంలో 10 మందులు, 20 మంది, 100 మందులే కాదు, రాష్ట్ర స్థాయిలో 2.5 లక్షల నుంచి 4-5 లక్షల మంది ఉన్నాం. చలిచీమల్లాగా మేమందరం ఉద్ధృతంగా ఒక్కటైతా ఉన్నాం. మీలాంటి పాములను, మీలాంటి రాష్ట్రంలో ఈ సంపదను దోసుకుంటున్నటువంటి ఈ కార్పొరేట్ వ్యవస్థను కానీ వాటికి రాజ్యం పోస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని కూడా అష్ట దిగ్బంధం చేయడానికి చలిచీమల్లాగా మేమందరం ఏకమైతున్నామని కూడా మేము ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా ఎవడైనా బతకొచ్చు, ఎక్కడైనా బతకొచ్చు అని రాజ్యాంగం పేరు చెప్తా ఉండ్రు. ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు చెప్తా ఉన్నాం, ఎవడు ఎక్కడైనా బతకొచ్చు అంటారు. మరి ఇవాళ మేము ఒక రోస్టర్ మీదకి వచ్చి మా హక్కులని ఏ విధంగా నిరసన తెలియజేసే విధంగా రాష్ట్రం మీదకి ఈ రోడ్ల మీదకి వచ్చి కనుక మేము ధర్నాలు చేస్తే మాత్రం ఎమ్మటే మీరు ఈ సుమోటోగా కేసులు తీసుకొని ఎవరికి ఇబ్బంది జరుగుతుందో, ఎవరికి ఆటంకం జరుగుతుందో తెలియదు, కానీ ఈ ప్రజలకు ఆటంకం జరిగేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి సుమోటోగా కేసులు బుక్ చేస్తున్నాం అని చెప్పి మమ్మల్ని అరెస్టు చేసి మా మీద కేసులు బనాయించడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రభుత్వం ఇవాళ వందల మంది కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి. మరి ఆ రోడ్డు పాలవుతున్నటువంటి కుటుంబాలని మీరు సుమోటోగా తీసుకొని ఈ రోడ్డు పాలు చేస్తున్నటువంటి కుటుంబాలని ఏదైతే ఈ వ్యవస్థల కుటుంబాలు ఉన్నాయో రాజస్థాన్ వ్యవస్థలు, వాళ్ళ మీద సుమోటోగా కేసులు బుక్ చేసి వాళ్ళకు అనుమతులు ఇవ్వకుండా తరిమి కొట్టడానికి మరి మీరు ఎందుకు చట్టాలు రాజ్యాంగాలు ఎందుకు పనిచేయవని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ కనీసం ఈ తెలంగాణ ప్రభుత్వం దృష్టికే వస్తే అనేక జీవోలు తీసుకొస్తామని చెప్తా ఉంది. ఈ టీఎస్లు తీసేసి టీజీలు అని చెప్పి బండికున్న ట్యాక్సీ ప్లేట్లకు కూడా నెంబర్లు మార్చడానికి కూడా టీఎస్లు టీజీ చేయడానికి జీవోలు తెస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి స్వర్ణకారులని గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి స్వర్ణకారుల పుట్టలు కొడుతున్నటువంటి ఈ మార్వాడి వ్యవస్థలను, పెట్టుబడిదారు వ్యవస్థలకు ఈ గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉండకుండా ఎందుకు జీవోలు తీసుకురావని నేను కోరుతా ఉన్నా. అంటే మీకు పరోక్షంగా ఏమన్నా మరి పెట్టుబడిదారు వ్యవస్థలు మీకు పెంచి పోషిస్తున్నాయా? మీరు లేకపోతే బినామీలుగా వ్యవహరిస్తుండ్రా? మీరు వాళ్ళతోటి ఏం లావాదేవీలు చేసుకుంటారని మేము అడుగుతా ఉన్నాం. అయ్యా మరి ఈ స్వర్ణకారులు కానీ ఈ విశ్వ బ్రాహ్మణులు ఐదు దారులు ఉన్నటువంటి వాళ్ళని కూడా తలుచుకుంటే ఇవాళ రేపు రాబోయే మున్సిపల్ కానీ కార్పొరేట్ ఎలక్షన్లలో కానీ మేమందరం తలుచుకుంటే సరే ఒకరిని గెలిపించకపోవచ్చు, కానీ ఓడగొట్టడానికి మాత్రం మేమందరం ఏకమైతే మాత్రం మేము తలుచుకున్న వాళ్ళని ఓడగొట్టడానికి మాత్రం ముందుకు వస్తామని మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మా గురించి కళ్ళు తెరవాలి. మా స్వర్ణకారుల జీవన స్థితిగతుల మీద ఇవాళ ప్రభుత్వం వెంటనే అధ్యయనం చేయాలి. అనేక మంది స్వర్ణకారులు ఇవాళ ఒకవైపు పెట్టుబడులు లేక వృత్తులు సాగించలేక అన్యాయమై రోడ్డు పాలై అనేక మంది స్వర్ణకారులు దాదాపుగా ఈ ఈ తెలంగాణ ఏర్పాటు జరిగినాక కూడా అనేక కుటుంబాలు, ఫ్యామిలీలు కుటుంబ సమేతంగా భార్య పిల్లలతో సహా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ఎమ్మటే ప్రజలు ఎందుకు ఈ స్వర్ణకారులు ఆత్మహత్యలకు పాల్పడుతుర్రు, ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ వల్ల ఎంత నష్టపోతుర్రు అనేది కూడా ఇవాళ ప్రభుత్వం ఒక అధ్యయనం చేయాలి. మా స్వర్ణకారులు ఖచ్చితంగా మా గురించి కళ్ళు తెరవాలి. మా స్వర్ణకారుల జీవన స్థితిగతుల మీద ఇవాళ ప్రభుత్వం వెంటనే అధ్యయనం చేయాలి. అనేక మంది స్వర్ణకారులు ఇవాళ ఒకవైపు పెట్టుబడులు లేక, వృత్తులు సాగించలేక అన్యాయమై రోడ్డు పాలై అనేక మంది స్వర్ణకారులు దాదాపుగా ఈ తెలంగాణ ఏర్పాటు జరిగినాక కూడా అనేక కుటుంబాలు, ఫ్యామిలీలు కుటుంబ సమేతంగా భార్య పిల్లలతో సహా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ఎమ్మటే ప్రజలు ఎందుకు ఈ స్వర్ణకారులు ఆత్మహత్యలకు పాల్పడుతుర్రు, ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ వల్ల ఎంత నష్టపోతుర్రు అనేది కూడా ఇవాళ ప్రభుత్వం ఒక అధ్యయనం చేయాలి. ప్రభుత్వం వెంటనే దయతలిచి మా మీద ఈ యొక్క కార్పొరేట్ రాజస్థాన్ వాళ్ళు మా దోపిని, మా వృత్తిని, మా సంపదను దోచుకోకుండా చూసి వాళ్ళకి అనుమతులు లేకుండా తగు చర్యలు తీసుకొని ఒక జీవో తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా, మా స్వర్ణకారులందరినీ కూడా ఆదుకోవాలని మేము సభాపూర్వకంగా తెలియజేసుకుంటా ఉన్నాం. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.